తిరిగి గులాబీ గూటికి ఎర్గట్ల మాజీ జడ్పీటీసీ గుల్లే రాజేశ్వర్. ఎర్గట్ల మండల మాజీ జడ్పీటీసీ గుల్లే రాజేశ్వర్తో పాటు కాంగ్రెస్ నాయకులు VDC ఉపాధ్యక్షులు అరుణ్ యాదవ్ బీఆర్ఎస్ పార్టీలో చేరిక. హైదరాబాద్లోని నివాసంలో వారికి కండువ కప్పి పార్టీలోకి సాధారణంగా ఆహ్వానించిన మాజీ మంత్రి ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి. ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షులు రాజపూర్ణనందం, మాజీ ఎంపీపీ కొలిపాక ఉపేందర్, మాజీ పీఏసీఎస్ చైర్మన్లు పేదకాపుల శ్రీనివాస్ రెడ్డి, బార్మ చిన్న నర్సయ్య, మాజీ ఎంపీటీసీ జక్కని మధు, కొలిపాక శ్రీనివాస్, బద్దం ప్రభాకర్, బద్దం హనుమండ్లు, గడ్డం రమేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.